గూడూరు మండలం కొత్త కోడూరు సముద్ర తీరాన వెలసి ఉన్న వేళాంగిణి మాత ప్రార్థనా మందిరంలో శుక్రవారం గుడ్ ఫ్రైడే వేడుకలు చర్చి ప్రధాన గురువులు లూకాస్ రాజు ఆధ్వర్యంలో ప్రార్థనలు ఘనంగా నిర్వహించారు. ఫాదర్ సిలువను ఊరేగించారు. ఈ సందర్భంగా ఫాదర్ గుడ్ ఫ్రైడే ప్రాధాన్యతను వివరించారు. యేసు ప్రభు సిలువ వేయబడిన రోజును గుడ్ ఫ్రైడేగా పిలవడం జరుగుతుందన్నారు. నీతి న్యాయం కోసం పోరాటంతో పాటు పాపులను రక్షించే క్రమంలో యేసుక్రీస్తు బోధనలు సమాజానికి హితమార్గమని పేర్కొన్నారు. జీసస్ సిలువ వేయబడిన రోజు శుక్రవారం కావడంతో క్రైస్తవులు భక్తి శ్రద్ధలతో గుడ్ ఫ్రైడే జరుపుకోవడం ఆనవాయితీగా కొనసాగుతుందన్నారు. ఈ ప్రార్థనలో సహాయ గురువులు సాగర్, బ్రదర్ జోసెఫ్ భక్తులు పాల్గొన్నారు.
ఈ గుడ్ ఫ్రైడే అనేది క్రైస్తవుల జీవితంలో ఒక ముఖ్యమైన రోజు. ఆ రోజు మేము ఏం గుర్తు చేసుకుంటామంటే యేసు ప్రభువు మరణించినటువంటి తీరును గుర్తు చేసుకుంటాం. పరిశుద్ధ గ్రంథం ప్రకారం, బైబిల్ ప్రకారము యేసు ప్రభు సిలువను మోసుకుంటూ పోయి గొల్గొతా అనేటువంటి కొండ మీదకు పోయి అక్కడ ఆయన ఆ కొండ మీద ఆయనను సిలువ మీద శీలలతో కొట్టి సిలువ మీద వేలాడదీసిన తర్వాత కొద్ది సమయం తర్వాత మరణించాడు. సో ఆ సిలువ, ఆ శిక్ష, ఆ సిలువ మరణానికి, సిలువ శిక్ష వేయటానికి దానికి ముందు జరిగినటువంటి ఆ సంఘటనలు, ఈ మధ్యలో జరిగినటువంటి సంఘటన అన్నిటినీ కూడా మేము ఈ రోజును గుర్తు చేసుకుంటాం. మొదటగా ఆయన దానికి ముందు రోజు అంటే బేస్తవారం రోజు, దానిని పవిత్ర బేస్తవారం అని అంటాం. ఆ రోజున రాత్రి సమయంలో ఆయనను బంధించారు. బంట్రౌతులు వాళ్ళ పెద్దలతోటి వచ్చి ఆయనను ఆ రోజు బంధించారు. బంధించి తర్వాత ఆయనను న్యాయస్థానం దగ్గరికి తీసుకెళ్లారు. న్యాయస్థానం దగ్గరికి తీసుకెళ్లిన తర్వాత వాళ్ళ మత పెద్దలు, వాళ్ళు ప్రధాన అర్చకులు ఉంటారు కదా, ప్రధాన అర్చకులు, తర్వాత వాళ్ళందరికీ కూడా పెద్ద ఆ సమయంలో కైఫాస్ అనే అతను, వీళ్ళందరూ కూడా ఆయన్ని తీర్పు విధించడానికి చూశారు. కానీ వాళ్ళకి ఏ శిక్ష, ఏమి తప్పు ఆయనలో కనపడలేదు. ఏం చేయాలో అర్థం కాక హెరోదు రాజు దగ్గరికి పంపించారు. అప్పటి ఆ యూదా ఆ ప్రాంతాన్ని పరిపాలించేటువంటి రాజు పేరు హెరోదు రాజు. హెరోదు అనే రాజు ఆయన దగ్గరికి పంపించారు. ఆయన దగ్గరికి పంపించిన తర్వాత ఆయన కొంతసేపు వాళ్ళని విచారించి చూశాడు, యేసు ప్రభుని విచారించి చూశాడు. ఆయనకు కూడా ఏం తప్పు కనపడలేదు. తరువాత ఆయనను మరలా వీళ్ళ దగ్గరికి పంపించాడు. వీళ్ళు ఏం చేయలేక అప్పుడు యూదా ప్రాంతాన్ని రోమన్ సామ్రాజ్యము పరిపాలించేవాళ్ళు. సో రోమన్ సామ్రాజ్యం, ఈ రోమను సామ్రాజ్యానికి ప్రతినిధి ఇక్కడ యూదాసీమలో ఉన్నటువంటి ఆ ప్రతినిధి పేరు పిలాతు.
ఈ పిలాత్ అనే అతని దగ్గరికి పంపించారు. అతను ఆయన ప్రభుని విచారించి చూశాడు. ఆయనకు కూడా ఏం తప్పు కనపడలేదు. చివరకు మళ్ళా ఆయన హేరోదు రాజు దగ్గరికి పంపించారు. వాళ్ళకి ఏం తప్పు కనపడలే. మరలా పిలాతు దగ్గరికి వాళ్ళు పంపించారు. అయినా కానీ వాళ్ళకి ఏం తప్పు కనపడలేదు. పిలాతు ప్రజల దగ్గరికి వచ్చి చెప్పాడు, ఈయనలో నాకు ఎటువంటి దోషం కనపడలేదని చెప్పాడు. అయినా కానీ వాళ్ళు ఆయన చంపేయాలి, ఆయన సిలువ వేయాలి, ఆయన సిలువ వేయాలని చెప్పి గోల చేశారు. ఆ ప్రజల వాళ్ళ బలవంతంగా అనేటువంటి ఆ మాటలను ఆయన భరించలేక యేసు ప్రభుని సిలువ వేయటానికి ఒప్పుకున్నారు. కాబట్టి అంటే ఇదంతా కూడా మనము ఒక అంశం తర్వాత ఇంకొక అంశం పరిశీలించి చూసామంటే ఆయనలో ఎక్కడ ఏ తప్పు కనపడకపోయినా, ఇంతమంది ఆయన్ని విచారించి చూసినా తప్పు కనపడకపోయినా కానీ ఏదో ఒక విధంగా ఆయన్ని చంపేయాలి. సో అది వాళ్ళ ఉద్దేశం. కాబట్టి ఆ రోజు ఆయన్ని ఆ శిలువ మరణానికి గురి చేసి చంపారు. ఏ తప్పు కనపడకపోయినా కానీ ఆయన్ని కొట్టారు, మొహం మీద ఉమ్మేశారు, గుద్దారు.
సార్, వాళ్ళు ఎవరు ఈ తెగలో ఉండేవాళ్ళేనా?
అవును, ముళ్ళ కిరీటం పెట్టారు. ముళ్ళ కిరీటం ఉంటుంది కదా, అది పెట్టారు. కొరడాలతో కొట్టారు. మామూలుగా అయితే ఆ కొరడాలు ఆ సన్న సన్న అంటే బాగా రాళ్ళు కూసుగా ఉండే రాళ్లతోటి, తర్వాత చిన్న ఇనప ముక్కలతోటి పేను ఉంటారు. ఒక 5-6 దెబ్బలకే మనిషి చనిపోతాడు. ఎందుకంటే ఆ శరీరం మీద పడినప్పుడు వాటితో పాటు శరీరాన్ని చీల్చేసి మాంసాన్ని ముద్దలు ముద్దలుగా దాంతో తీసుకెళ్ళిపోద్ది. సో రక్తం అంతా కారిపోద్ది అనమాట. సో 5-6 దెబ్బలకే చనిపోతాడు. అట్లాంటిది 30 దెబ్బల శిక్ష బ్రతికున్నాడు ఆయన. తర్వాత అదంతా అయిన తర్వాత సిలువని ఆయన మీద ఎత్తి మోపించుకొని గొల్గోతా కొండ, ఆ కొండ పేరు గొల్గోతా కొండ ప్రాంతం, ఆ కొండ మీదకి తీసుకెళ్ళి అక్కడ ఆయన్ని సిలువ వేసి ఆ సిలువ మీద వేలాడదీసి చంపేశారు. కొద్దిసేపు సిలువ మీద అట్లే ఉన్నాడు. ఉన్న తర్వాత కూడా అంటే అక్కడ జరిగిందంతా కూడా చూస్తే ఎట్లున్నదంటే అంతా కూడా ఆయన ఆధీనంలోనే. ఆయనకి ఎవరు శిక్ష విధించుకోలేకపోయినా కానీ ఆయనే తనను తాను ఈ సిలువ మరణానికి సమర్పించుకున్నాడు. ఎందుకు అంటే క్రైస్తవులుగా మేము విశ్వసించేది ఏంటంటే ఆయన చేసినటువంటి కార్యం ద్వారా ప్రపంచమంతా కూడా పాప క్షమాపణ కోసము ఆయన చేశాడు. మనుషులందరూ కూడా పాపములో ఉంటూ పాప క్షమాపణ పొందలేనటువంటి సమయంలో, దేవుడికి దూరం అయిపోయినటువంటి సమయంలో తాను చిందించినటువంటి ఆ రక్తం ద్వారా పాప క్షమాపణ అనేది అందరికీ కలిగించి రక్షణను కల్పించాడు. దానినే ఈరోజు మేము కొనియాడతాం.
సార్, ఎందుకు వచ్చేసారు విరోధం అసలు? కారణం వీళ్ళకు వాళ్ళకు వచ్చే.